అందరికీ నమస్కారం. నా పేరు వరద సత్యనారాయణ, నాది చిన్నకొండేపూడి గ్రామం. నిన్న ముప్పై మంది ఇరవై మంది నుంచి ముప్పై మంది వరకు నా ఇంటి మీదకి వచ్చి దాడి నా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు. నా భార్య ఇంటికాడ ఉండగా నేను పొలంలోకి వెళ్ళగా మా ఆవిడ దగ్గరికి వచ్చి ముప్పై మంది కూడా మీ ఆయన ఏంటి కేకే అని చెప్పి బెదిరించగా ఆవిడ భయపడిపోయి నాకు ఫోన్ చేసింది. నేను మా అబ్బాయి పొలంలోంచి ఏం జరుగుతుందని ఇంటికి రాగా మా మీద వాళ్ళు ఒక పది మంది మా ఇద్దరికనే కలబడి మమ్మల్ని దొడ్డు చూపించి కొట్టారు. మాకు ఏం జరుగుతుందో తెలియలేదు. తెలియలేకపోతే ఈవిడి బాబాయ్ బాబాయ్ అమ్మ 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 అంటుంటే కేకలేస్తుంటే ఆ కేకల రూపంగా ఊళ్ళో జనాలు అందరూ వచ్చేటప్పటికి వాళ్ళందరూ ఎదురుగా నన్ను జనం బాగా బతికించారు. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసు వారి దగ్గరికి వెళ్ళేటప్పటికి నాకు బీపీ డౌన్ అయిపోయింది. బీపీ డౌన్ అయిపోతే నేను ఏమైపోతున్నానని అంబులెన్స్ కేకేసి రాజమండ్రి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. అక్కడ ఏదో బిర్రలు ఇచ్చి రెండు ఇంజక్షన్ చేసేటప్పుడు నాకు ఆవేశం తగ్గింది. ఆ తర్వాత ఈవేళ డిశ్చార్జ్ చేశారు. ఈవేళ వచ్చాం, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కేసు పెట్టాం. వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ పొన్నేటి నరసింహమూర్తి, పొన్నేటి నరసింహమూర్తి కూడా సూర్యారావు, పొన్నేటి రామచంద్రం, పొన్నేటి ఈశ్వరుడు. తర్వాత వీళ్ళు ఊళ్ళో వాళ్ళు ఎవరైనా తెలిసి తెలిసిపోతారేమో అని అలా బామ్మర్దుల్ని రౌతపురం నుంచి ఆ దాసరి బాబీ, దాసరి నానాజీ, ఆ తర్వాత దాసరి లక్ష్మణ వీళ్ళు వచ్చి నా మీద దాడి చేయగా మాకేం అర్థం అవ్వక నేను హాస్పిటల్ నుంచి ఇవాళ జస్ట్ వచ్చాను. అయితే ఇంత దారుణంగా మరి ముప్పై మంది ఇంటి మీద పడి మా అబ్బాయిని నన్ను కొట్టి హింసించడం అనేది ఎలాంటి మాట? నేను ఈ చిన్నకొండపూడి జనసేన ఇన్ఛార్జిని బత్తుల బలరామకృష్ణ గారు చిన్నకొండపూడి గ్రామానికి నన్ను ఇన్ఛార్జిని చేసి ఇక్కడ చూసుకోమనగా మొన్న ఎలక్షన్లో ఇక్కడ నేను కదంతా ఆ జనంతో ఈ జనంతో అట్లా చేసి అదంతా ఇది చేసి నేను పదవ బలరామకృష్ణ గారిని గెలిపించడం. అంతేకాకుండా నేను ఈ మధ్యలో కొంత మీడియాలో గట్టా ఆ మాటలు ఈ మాటలు చెప్పి బలరామకృష్ణ గారిని గెలవాలి గెలవాలి అని చెప్పడం వాళ్ళందరికీ జీర్ణించుకోలేక వాళ్ళు ఏం చేశారంటే నా మీద దాడి చేయడం జరిగింది. దాని వలన మరి బలరామకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మరి పోలీసు వారు, మీరందరూ కూడా నాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాను. అందువల్ల మరి మీరు చేయకపోతే నాకు అవమానం. నా ఇంటి మీదకి మరి అంతమంది వచ్చి నన్ను కొట్టడం అంటే అది మన పార్టీకి అవమానం, మన బలరామకృష్ణ గారికి అవమానం, నాకు అవమానం. దీన్ని మీరు గట్టిగా చర్య తీసుకున్నట్లయితే ఇంతకంటే దిగజారుతనంగా ఉండదు. వాళ్ళ కక్ష సాధింపు చేస్తుంటే మీరందరూ కూడా నన్ను అలా వదిలిపెట్టకూడదు. మీరు తగిన న్యాయం చేసి పెడతారని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. నమస్కారం.
ఇప్పుడు గ్రామం. నా భర్త పేరు, నా పేరు రామలక్ష్మి, వరద రామలక్ష్మి. నా భర్త పేరు సత్యనారాయణ. నా కొడుకు పేరు రామచంద్రం. మంగళవారం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి నా ఇంటికి వచ్చి ఇరవై మంది పెద్ద మనుషులు వచ్చి రౌడీల కింద వచ్చి నా భర్త మీద నా కొడుకు మీద కొట్టి కొట్టేసి బాబా బాబా అన్నా సరే విడిదిప్పకి వెళ్తే నన్ను పక్క గెంటేసి పాడేశారు. తర్వాత ఒక ఆవిడ నా ఇంట్లో ఆవిడ ఏంటంటే ఇంటికి వచ్చి కొట్టేస్తున్నారని ఆవును కూడా గెంటి పాడేసారు. పళ్ళకి వచ్చి అది డబ్బులకు వచ్చిన ఆవుని అయ్యో ఇంటికి వచ్చి కొట్టేస్తున్నారని ఆవును కూడా కొట్టి పాడేశారు. కొట్టిన తర్వాత బాబు అని కేకలేస్తుంటే ఆయన విడిచిపెట్టలేదు, గెంటి పాడేశారు. పాడేసిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత మా వాళ్ళందరూ బాబు బాబు అని వచ్చి కొట్టినప్పుడు పారిపోయి అక్కడ ఆయనకి బీవీ డౌన్ అయిపోయింది. ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళింది, గవర్నమెంట్ హాస్పిటల్కి. అక్కడ ఊపిరి గుండెల కాడ పట్టేసినట్టు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎగ ఊపిరి అందకుండా ఇక్కిరి బిక్కిరి అయిపోయి అక్కడ రెండు ట్యాబ్లెట్ రెండు ఇంజక్షన్లు చేశారు. ఆ తర్వాత ఆవిడ నర్సు చూసి ఇక్కడ బాగాలేదు, ఆయనకి చాలా సీరియస్గా ఉందని అంబులెన్స్ ఫోన్ చేసి రాజమండ్రి బేగా తీసుకెళ్ళని చెప్పిందండి ఆవిడ. ఆ తర్వాత రాజమండ్రి తీసుకెళ్ళామండి. అక్కడ ట్రీట్మెంట్ చేశారండి రాజమండ్రిలో.
చిన్నకొండపూడి గ్రామం. అలాగే నిన్న మంగళవారం సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాలకి ఒక ఇరవై మంది ఇంటి మీద దాడి చేశారు సార్. అలాగే వాళ్ళు పో దాడి చేపించిన మనుషులు పోనేటి రామచంద్రం, పోనేటి ఈశ్వర్, పోనేటి నరసింహమూర్తి, వాళ్ళ కొడుకు సూరి వచ్చి వాళ్ళ బామ్మద్దులు నరసింహమూర్తి, కోనేటి నరసింహమూర్తి వాళ్ళ బామ్మద్దులు ముగ్గురు రౌతాపురం నుంచి వాళ్ళు మా ఊరు నుంచి ఎవరు రాలేదండి. వాళ్ళకి సాయం చేయడానికి ఎవరు రాలేదు. అలాగే బయట ఊరు నుంచి కేకేసి ఆ ఎల్లంపేట నుంచి వీళ్ళని అలాగా రౌడీలు తెప్పించి ఇరవై మందిని తీసుకొచ్చి వచ్చారు సార్ ఇంటికి. అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మగారిని అప్పుడు టీ ఆడుతున్నారు, ఈవిడి పని మనిషి అండి. ఈవిడి ఈవిడ ఇంటికాడ గిన్నెలు తోముతుందండి. గిన్నెలు తోముతుంటే మా అమ్మని కేకేసి గేట్లు తన్నేసి వచ్చి ఏడి మీ ఆయన ఏడి, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు చూసుకుంటాం దా అని అన్నారండి. అన్న తర్వాత వెంటనే అప్పుడే మా చుట్టాలు వచ్చారు ఇద్దరు. మా మాయ వస్తే మా మాయ ఫోన్ చేశారండి మా డాడీకి. చేస్తే ఎక్కడున్నా బావ అంటే ఇలా మేము మాకు టాటర్లు ఉన్నాయి, టాటర్లు బాగా చేయించుకుని షెడ్ కాడ ఉన్నాం. అప్పటికప్పుడు మా అమ్మ భయపడిపోతుందండి. కాకపోతే సరే అని ఫోన్ ఎత్తి మా డాడీ నేను గబగబా ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళ బామ్మద్ది వచ్చేసి వీళ్ళందరూ పెద్ద మనుషులందరూ వెనకాల ఉండి రౌడీలు ఎదరు పంపించి ఇరవై మంది ఒకేసారి వచ్చేసి మా డాడీని నన్ను కింద కొట్టి పిడిగుద్దులు గుద్దేసి ఒక స్థితికి వెళ్ళిపోయామండి. గుద్దేసి ఇంక లెగలేకపోతున్నాం మేము. అలాగా అలాగా అప్పుడు కుర్రోళ్ళకి మొత్తం అందరికీ సర్క్యూట్ అయ్యి వాళ్ళు వచ్చి మమ్మల్ని విడదీశారు సార్. విడదీస్తే ఇప్పుడు మాకు మేము మొన్న ఎలక్షన్ జరిగింది కదా సార్. ఈ ఎలక్షన్లో మా డాడీ మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గ్లాస్కి ఇలాగ గొడవలు చిన్న చిన్న గొడవలు అయినాయి సార్. మేము ఇలాగ మా డాడీ గారు కొంత ఇలా మైక్లో బొత్తుల బలరామకృష్ణ గెలిపించండి ఒకసారి చూద్దాం అని చెప్పడం, ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళకి పగలు కొంచెం ఉండడం, అది ఇది ఎక్కువైపోయి వాళ్ళ బాధ తట్టుకోలేక మా ఇంటి మీద దాడి చేశారు సార్. ఇలాగా ఇలా చేయడం అంటే ఇంకో మేము ఎలా బతకగలం సార్? మాకు అంతా రక్షణ కల్పించి ఈ మీడియా సంస్థని మాకు రక్షణ కల్పించి ఇది పవన్ కళ్యాణ్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడికి వెళ్ళేలా చూడి మమ్మల్ని రక్షణ కల్పించండి సార్. ఏంటంటే మన బత్తుల బలరామకృష్ణ గారిని పార్టీ కోసం మేము మా డాడీ నేను ఎంతో కష్టపడ్డాం. అలాగే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద తిరగబడి ఇలాగ మేము బత్తుల బలరామకృష్ణ గెలిపించాం. ఇలాగ ఈ కూటమి ఇలా గెలవాలని మేము మా డాడీ మేము అనుకున్నాం. పట్టపగలు నాలుగో ప్రాంతాన్ని పచ్చి ఇరవై మంది గూండాలు వచ్చి రౌడీలు వచ్చి నన్ను మా డాడీని కొడుతూ తిడుతూ అందరినీ కూడా మా కుటుంబంలో అందరినీ కూడా మిమ్మల్ని చంపేస్తాం మేము చంపేస్తాం అని కూడా అంటున్నారు సార్. ఇలాగా ఇలాంటి మాకు ఇలాగ భయం వేస్తుంది సార్. మీరు మన బొత్తు ప్రాణహానికి మన బత్తుల బలరామకృష్ణ గారు, కలెక్టర్ గారు నన్ను మా వాళ్ళ వల్ల మాకు కొంచెం ప్రాణగండం ఉంది. పోలీసు వారిని కూడా మాకు కా రక్షించి వాళ్ళను, అలాగే మా బత్తుల బలరామకృష్ణ గారు వాళ్ళ నాయకులు అందరూ మమ్మల్ని చూసి కొంత కొంత న్యాయం జరిగేలా చూడండి.
నా పేరు వెంకటరత్నం అండి. నేను వరదా సత్యనారాయణ గారి పనిలోకి వెళ్తానండి. డబ్బుల కోసం ఇంటికి వెళ్ళానండి. ఇంటికి వెళ్ళేటప్పటికి వారి ఇంటికాడ ఒక ఇరవై మంది జనం రావటం జరిగిందండి. నేను లోపలికి ఆవిడ ఇంట్లోకి వెళ్ళి లేరండి కోపగారు అని అడిగానండి. లేరు, బయటికి వెళ్ళారమ్మా, చేలోకి వెళ్ళారు అందండి. సర్లే ఎవరో వచ్చినట్టున్నారో చూడండి అంటే ఇప్పుడేమో లోపల టీ పెట్టడం జరిగిందండి. ఈలోగా వాళ్ళ ఆయన గారికి ఫోన్ చేసిందండి. ఆవిడ చేస్తే వచ్చారండి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే మరి వాళ్ళు ఏం ఖర్చులు ఉన్నాయో మనకు తెలియదండి. కలబడిపోయి కొట్టుకోవడం జరిగింది. జరిగితే సర్లే అని ఎడదీయడానికి నేను వెళ్ళానండి. ఎడదీస్తే లేబర్ ముండా నీకు ఇక్కడ పని ఏంటి అని నన్ను కూడా అసభ్యంగా మాట్లాడారండి. బూతులు తిట్టారు. తిట్టిన వాళ్ళైతే పోనాటి రామచంద్రం గారు, పోనాటి నరసింహమూర్తి గారు, పోనాటి ఈశ్వరు గారు అండి. మరి నేను చేలోకి వెళ్ళి మహిళనండి. ఇప్పుడు వీళ్ళకి సాక్ష్యంగా చెప్పానని మరి నన్ను ఏమన్నా చేస్తారేమో అని నాకు భయం వేసి నేను మీడియా వారిని ఆశ్రయించానండి. పోలీసు వారు మాకు అండగా ఉండి రక్షణ కల్పించమని అడుగుతున్నానండి.
నమస్కారం అండి. ఆ అబ్బాయి మా మధ్యవారి గారి అబ్బాయి అండి ఆయన. కానీ చాలా దారుణంగా చాలా దారుణంగా వచ్చారండి. మా కోళ్ళ గారు ఫోన్ చేస్తారు, మీరు ఎక్కడ ఉన్నారో మీరు రండి అలాగని ఫోన్ కొట్టగానే మా అబ్బాయి నా మనవడు కూడా ఇంటికి వచ్చారండి. ఇంటికి వచ్చిన రాగానే వాళ్ళు ఇరవై మంది రైతు పార్టీని తీసుకొచ్చండి. ఊళ్ళో వాళ్ళు ఎవరో కూడా మాట తన మాట ఎవరు వినరండి. పోనాటి రామచంద్రం, పోనాటి నరసింహమూర్తి, పోనాటి ఈశ్వరుడు, వాళ్ళ మాట ఎవరి మాట లెక్క చేయకుండా మా ఊళ్ళో వాళ్ళు ఎవరో కూడా లేదండి. అందరు రైతు పార్టీ అండి ఇరవై మంది కూడా. మరి లంకూరు నుంచి కూడా ఇద్దరు ముగ్గురు వచ్చారండి. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు వీళ్ళు కలిసి ఇరవై మంది పాతిక మంది వచ్చారండి. నా కొడుకుని మాత్రం చాలా దారుణంగా దొల్లించి దొల్లించి కొట్టారండి నా కొడుకుని. అంటూ కాబట్టి పోలీసు వారిని, మరి బలరామకృష్ణ గారిని, మరి అందులో అందులో పదంలో ఉన్నాడని, నా కొడుకు పదంలో ఉన్నాడనండి. వాళ్ళకి కచ్చే సారక నా నా కొడుకుని దొల్లించి దొల్లించి కొట్టారండి. ఆ న్యాయం కోర్టు చేస్తారని పోలీసు వారిని, పోలీసు మండలం, ఆ పోలీస్ స్టేషన్, పోలీసు మండలంలోని మరి అధికారులు, మరి నా అధికారులు అందరూ చేస్తారని, నా కొడుకు న్యాయం చేస్తారని నేను అడుగుతున్నానండి. మరి నా గురించి మీరు అందరూ కూడా నా చేసిన న్యాయం చెయ్యండి, నాకు వాళ్ళందరినీ న్యాయం జరిపించమని, వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళ తీసుకెళ్ళా చేయమని నేను న్యాయంగా నేను అడుగుతున్నానండి.